ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ముప్పది మూడవ అధ్యాయము. ఊది మహిమ, తేలుకాటు, ప్లేగు జబ్బు, జామ్నేరు లీల, నారాయణరావు జబ్బు, బాలబువా సుతార్, అప్పాసాహెబ్ కులకర్ణి, హరిభావ్ కర్ణిక్. గత అధ్యాయములో గురువు మహిమను వర్ణించితిమి. ఇందులో ఊది మహిమను వర్ణించెదము. మనమిప్పుడు గొప్ప యోగీశ్వరులకు నమస్కరించెదము. వారి కరుణాకటాక్షములు కొండంత పాపములను కూడా నశింపజేయును, మనలోని దుర్గుణములను పోగొట్టును. వారి సామాన్యపు పలుకులే మనకు నీతులు బోధించును, అమృతానందమును ప్రసాదించును. ఇది నాది, ఇది నీది అను భేదభావము వారి మనస్సులందు పుట్టదు. వారి రుణమును ఈ జన్మయందుగాక వచ్చే పెక్కు జన్మలందు గాని మనము తీర్చుకునలేము. ఊది మహిమ. బాబా అందరి వద్ద నుంచి దక్షిణ తీసుకొనుచుండునని అందరికీ తెలిసిన విషయమే. ఈ విధముగా వసూలు చేసిన మొత్తములో నెక్కువ భాగము దానము చేసి మిగతా దానితో వంట చెరకును కొనుచుండెను. ఈ కట్టెలను బాబా దునిలో వేయుచుండెను. దానిని నిత్యము మంట పెట్టుచుండెను. అది ఇప్పటికీ అటులే మండుచున్నది. అందులోని బూడిదనే ఊది అనుచున్నాము. బాబా దానిని భక్తులకు తమ తమ ఇండ్లకు తిరిగిపోవునప్పుడు పంచిపెట్టెడివారు. ఊది వలన బాబా ఏమి బోధించనుద్దేశించెను? ప్రపంచములో కనిపించు వస్తువులన్నీ బూడిద వలనే అశాశ్వతములు. పంచభూతములచే చేయబడిన మన శరీరములన్నీ సౌఖ్యములను అనుభవించిన పిమ్మట పతనమైపోయి బూడిదయగును. ఈ సంగతి జ్ఞప్తికి తెచ్చుటకై బాబా భక్తులకు ఊది ప్రసాదమును పంచిపెట్టుచుండెను. ఈ ఊది వలనే బ్రహ్మము నిత్యమనియు ఈ జగత్తు అశాశ్వతమనియు ప్రపంచములో గల బంధువులు కొడుకులు గాని తండ్రి గాని తల్లి గాని మన వారు కారని బాబా బోధించెను. ఈ ప్రపంచములోనికి మనము ఒంటరిగా వచ్చితిమి, ఒంటరిగానే పోయేదము. ఊది అనేక విధముల శారీరక మానసిక రోగములను బాగు చేయుచుండెను. భక్తుల చెవులలో బాబా ఊది ద్వారా దక్షిణ ద్వారా నిత్యానిత్యములకు గల తారతమ్యమును, అనిత్యమైన దాని యందు అభిమాన రాహిత్యము గంట మ్రోత వల్లే వినిపించుచుండెను. మొదటిది ఊది వివేకమును, రెండవది దక్షిణ వైరాగ్యమును బోధించుచుండెను. ఈ రెండును కలిగియున్న గాని సంసారమనే సాగరమును దాటలేము. అందుచే బాబా అడిగి దక్షిణ తీసుకొనుచుండెను. షిరిడీ నుండి ఇంటికి పోవునప్పుడు భక్తులకు ఊదియే ప్రసాదముగా నిచ్చి కొంత నుదుటిపై వ్రాసి వరదహస్తమును వారి శిరస్సుపై నుంచుచుండెను. బాబా సంతోషముతో నున్నప్పుడు పాట పాడుచుండెను. పాటలలో ఊది గురించి ఒకటి పాడుచుండిరి. దాని పల్లవి కళ్యాణరామ రారమ్ము గోనెలతో ఊదిని తీతిమ్ము. బాబా దీన్ని చక్కని రాగముతో మధురముగా పాడుచుండెడివారు. ఇదంతయు ఊది యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యము. దానికి భౌతిక ప్రాధాన్యము కూడా గలదు. అది ఆరోగ్యమును, ఐశ్వర్యమును, ఆతురతల నుండి విమోచనమును మొదలగునవి వెసగుచుండెను. ఇక ఊది గూర్చిన కథలను ప్రారంభించదము.
తేలుకాటు. నాసిక్ నివాసియగు నారాయణ మోతి రామ్జాని అనునతడు బాబా భక్తుడు. అతడు రామచంద్ర వామన మోదకను బాబా భక్తుని వద్ద ఉద్యోగము చేయుచుండెను. అతడు ఒకసారి తన తల్లితో షిరిడీకి పోయి బాబాను దర్శించెను. అప్పుడు స్వయముగా బాబా అతడు మోదక్ సేవను మాని తాను సొంతముగా వ్యాపారము పెట్టుకొనవలెనని చెప్పెను. కొన్ని దినముల తరువాత బాబా మాట సత్యమయ్యెను. నారాయణ జాని ఉద్యోగము మాని స్వయముగా ఆనందాశ్రమము అను హోటల్ పెట్టెను. అది బాగా అభివృద్ధి చెందెను. ఒకసారి నారాయణరావు స్నేహితునికి తేలు కుట్టెను. దాని బాధ భరింపరానంతగా ఉండెను. అటువంటి విషయములలో ఊది బాగా పనిచేయను. నొప్పి ఉన్న చోట ఊదిని రాయవలెను. అందుచే నారాయణరావు ఊది కొరకు వెతకెను. కానీ అది కనిపించలేదు. అతడు బాబా పటము ముందర నిలిచి బాబా సహాయము కోరి బాబా నామజపము చేసి బాబా పటము ముందు రాలిపడిన అగరువత్తి బూడిద చిటికెడు తీసి దానినే ఊదిగా భావించి నొప్పి ఉన్న చోట రాసెను. అతడు ఊది రాసిన చేయి తీసివేయగానే నొప్పి తగ్గిపోయెను. ఇద్దరు ఆశ్చర్యానందములలో మునిగిరి. ప్లేగు జబ్బు. ఒకానొకప్పుడు బాంద్రాలో నుండి ఒక బాబా భక్తునికి వేరొక గ్రామమునున్న తన కుమార్తె ప్లేగు జ్వరంతో బాధపడుచుండెనని తెలిసెను. అతడు తన వద్ద ఊది లేదనియు కనుక ఊది పంపమని నానాసాహెబ్ చాందోర్కర్ గారికి కబురు పంపాను. ఈ వార్త నానాసాహెబ్కు ఠాణా రైల్వే స్టేషన్ వద్ద తెలిసెను. అప్పుడతడు భార్యతో కూడా కళ్యాణ్ పోవుచుండెను. వారి వద్ద అప్పుడు ఊది లేకుండెను. కావున నానాసాహెబ్ రోడ్డుపైన మట్టిని కొంచెము తీసి సాయి నామజపము చేసి బాబా అనుగ్రహమును అభ్యర్థించి తన భార్య నుదుటిపై రాసెను. కబురు తెచ్చిన వ్యక్తి ఇదంతయు చూచెను. ఆ భక్తుడు ఇంటికి పోయేసరికి మూడు రోజుల నుండి బాధపడుచున్న వాని కూతురు జబ్బు నానాసాహెబు తన భార్య నుదుటిపై మట్టిని పూసినప్పటి నుంచి తగ్గెనని విని మిక్కిలి సంతసించెను. జామ్నేరు లీల. పంతొమ్మిది వందల నాలుగు పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరమున నానాసాహెబ్ చాందోర్కరు జామ్నేరులో మామలదారుగా నుండెను. ఇది ఖాందేశు జిల్లాలో షిరిడీకి వంద మైళ్ళ దూరములో ఉన్నది. ఆయన కుమార్తె మైనతాయి గర్భిణి, ప్రసవించుటకు సిద్ధముగా నుండెను. ఆమె స్థితి బాగులేకుండెను. ఆమె రెండు మూడు దినముల నుంచి ప్రసవ వేదన పడుచుండెను. నానాసాహెబు ఔషధములన్నీ వాడెను, కానీ ప్రయోజనం లేకుండెను. అప్పుడు బాబాను జ్ఞప్తికి తెచ్చుకొని వారి సహాయమును వేడెను. షిరిడిలో రామ్గిర్ బువా అని సన్యాసి ఉండెను. బాబా అతనికి బాపూగీర్ బువా అనువారు. అతని ఆ స్వగ్రామము ఖాందేశులో ఉండెను. అతడు అచ్చటికి పోవుటకు నిశ్చయించుకొనెను. బాబా అతడిని పిలిచి మార్గమధ్యమున జామ్నేర్లో కొంత విశ్రాంతి తీసుకొని నానాసాహెబుకు ఊదిని హారతి పాటను ఇమ్మనెను.
తన వద్ద రెండే రూపాయలున్నాయనియు అవి జలగాం వరకు రైలు టిక్కెట్టుకు సరిపోవుననియు, కాబట్టి జలగాం నుండి జామ్నేరు పోవుటకు అనగా సుమారు ముప్పై మైళ్ళు ధనము లేదని రామ్గిర్ బువా చెప్పెను. అన్నీయూ సరిగా అమరునుగాన నాతడు కలతల చెందనవసరము లేదని బాబా పలికెను. శ్యామాను పిలిచి మాధవ ఆట్కర్ రచించిన హారతిని వ్రాయమనెను. హారతి పాటను ఊదిని రామ్గిర్ బువాకిచ్చి నానాసాహెబ్కు అందజేయమనెను. బాబా మాటలపై ఆధారపడి రామ్గిర్ బువా షిరిడీకి విడిచి రాత్రి రెండున్నర గంటలకు జలగాం చేరెను. అతడికి చేరినప్పటికీ అతని చెంత రెండు అణాలు మాత్రమే ఉండెను. కాబట్టి కష్టదశలో నుండెను. అప్పుడే ఎవరో బాపుగిర్ బువా ఎవరు అని కేక వేచుచుండెను. బువా అచ్చటికి పోయి తనే అని చెప్పెను. నానాసాహెబ్ పంపించినారని చెప్పుచు ఆ బంట్రోతు బువాను ఒక చక్కని టాంగా వద్దకు తీసుకొని పోయెను. దానికి రెండు మంచి గుర్రములు కట్టియుండెను. ఇద్దరూ అందులో కూర్చుండి బండిని కదిలి వదిలిరి. టాంగా వేగముగా పోయెను. తెల్లవారుజామున టాంగా ఒక సెలయేరు వద్దకు చేరెను. బండి తోలువాడు గుర్రములను నీళ్లు త్రాగించుటకు తీసుకుపోయెను. బంట్రోతు రామ్గిర్ బువాను ఫలహారము చేయమని ఫలహారము దినుసులను పెట్టెను. గడ్డము మీసములున్న బంట్రోతు బట్టలు చూచి రామ్గిర్ బువా అతడు మహమ్మదీయుడని సంశయించి ఫలహారము తినకుండెను. కానీ ఆ బంట్రోతు తాను హిందుడననియు గర్వాల్ దేశపు క్షత్రియుడననియు నానాసాహెబ్ ఆ ఫలహారము పంపెనుగాన తినుటకెట్టి సంశయము వలదనెను. అప్పుడిద్దరూ కలిసి ఫలహారము చేసి బయలుదేరిరి. ఉషక్కాలము జామ్నేరు చేరిరి. ఒంటికి పోసుకొనుటకై రామ్గిర్ బువా టాంగా దిగి రెండు మూడు నిమిషాల్లో తిరిగి వచ్చాను. తిరిగి వచ్చేసరికి టాంగా గాని టాంగా తోలువాడు గాని బంట్రోతు గాని లేకుండెను. బాపుగిర్ బువా నోటి వెంట మాట రాకుండెను. దగ్గరున్న కచేరికి పోయి అడుగగా నానాసాహెబు ఇంటి వద్దనే ఉన్నట్లు తెలిసెను. అతడు నానాసాహెబు గారింటికి వెళ్ళి తాను షిరిడీ సాయిబాబా వద్ద నుండి వచ్చినట్లు చెప్పెను. బాబా ఇచ్చిన ఊది హారతి పాట నానాసాహెబుకు అందజేశాను. మైనతాయి చాలా దుస్థితిలో నుండెను. అందరూ ఆమె గూర్చి మిగులు ఆందోళన పడుచుండిరి. నానాసాహెబు తన భార్యను పిలిచి ఊదిని నీళ్ళలో కలిపి కుమార్తెకిచ్చి హారతిని పాడమనిరి. బాబా మంచి సమయంలో సహాయం పంపెననుకొనిరి. కొద్ది నిమిషంలో ప్రసవము సుఖముగా జరిగినని వార్త వచ్చెను. గండము గడిచెదనని చెప్పిరి. నానాసాహెబ్ గారు టాంగాను నౌకరును ఫలహారమును పంపినందుకు బాపుగిరి బువా ఆయనకు కృతజ్ఞత తెలుపగా నాతడు మిక్కిలి ఆశ్చర్యపడెను. షిరిడి నుండి ఎవ్వరు వచ్చుచున్నది అతనికి తెలియదు కనుక అతడేమీ పంపి ఉండలేదని చెప్పాను. బీవీ దేవు గారి విషయమై నానాసాహెబ్ చాందోర్కరు కొడుకు బాపురావు చాందోర్కర్ను రామ్గిర్ బువాను కలుసుకొని వివ విచారించి సాయిలీలా మ్యాగజైన్ గొప్ప వ్యాసమును ప్రకటించారు. బివి నరసింహస్వామి గారు మైనతాయి, బాపురావు చాందోర్కరు, రామ్గిర్ బువాల వాంగ్మూలమును సేకరించి భక్తుల అనుభవములు అను గ్రంథమున మూడవ భాగమున ప్రకటించినారు. నారాయణరావు జబ్బు. భక్త నారాయణరావుకు బాబాను రెండుసార్లు దర్శనము చేయు భాగ్యం కలిగెను. బాబా సమాధి చెందిన మూడేండ్లకు షిరిడీకి పోవాలనుకొను, కానీ పోలేకపోయెను. బాబా సమాధి చెందిన యొక్క సంవత్సరములో అతడు జబ్బుపడి మిగులు బాధపడుచుండెను. సాధారణ చికిత్సల వలన ప్రయోజనము కలుగలేదు. కావున రాత్రింబవళ్ళు బాబాను ధ్యానించెను. ఒకనాడు స్వప్నంలోనొక దృశ్యమును చూచెను. అందు బాబా అతడిని ఓదార్చి ఇట్లనెను: ఆందోళన పడవద్దు, రేపటి నుండి బాగగును, వారము రోజులలో నడువగలవు. స్వప్నములో చెప్పిన రీతిగా రోగము వారములో కుదిరెను. ఇచ్చట మనం ఆలోచించవలసిన విషయం ఇది. శరీరమున్న నాళ్ళు బాబా బ్రతికి ఉండిరా? శరీరము పోయినదిగాన చనిపోయినారా? లేదు, ఎల్లప్పుడూ జీవించే ఉన్నారు. వారు జనన మరణములకు అతీతులు. ఎవరైతే బాబాను ఒకసారి హృదయపూర్వకముగా ప్రేమించెదరో వారికెప్పటికీ ఎప్పటి సమ సమయమందు గాని బాబా నుంచి తగిన జవాబు పొందెదరు. వారెల్లప్పుడూ మన ప్రక్కనే యుందురు. ఏ రూపములోనో భక్తులకు దర్శనమిచ్చి వాని కోరికను నెరవేర్చెదరు. బాలబువా సుతార్. బొంబాయిలో నుండి ప్రముఖ సంకీర్తనాకారుడు బాలబువా సుతారు ఒకసారి షిరిడీకి వచ్చెను. అతడు గొప్ప భక్తుడు. ఎల్లప్పుడూ అతడు భగవద్ధ్యానము భజన ఎందే తత్పరుడై ఉండెడివాడు. అందుచే జనులు వారిని నవయుగ తుకారాం అని పిలిచేవారు. వారు బాబాకు నమస్కరించగా బాబా, నేను ఇతనిని నాలుగు సంవత్సరముల నుండి ఎరుగుదును
అనిరి. తాను మొదటిసారిగా ఇప్పుడే షిరిడీకి వచ్చిన వాడగుటచే బాలబువ ఇది ఎట్లు సంభవము అనుకొనెను. కానీ తీవ్రమైన ఆలోచించగా బొంబాయిలో నాలుగు సంవత్సరముల క్రిందట బాబా ఫోటోకు నమస్కరించినట్లు జ్ఞప్తికి వచ్చెను. అతడు బాబా మాటల ప్రాముఖ్యమును గ్రహించెను. తనలో తానిట్లనుకొనెను, యోగులెంతటి సర్వజ్ఞులు, సర్వాంతర్యాములు, తమ భక్తులందు వారికెంత ప్రేమ! నేను వారి ఫోటోను చూచుట వారిని స్వయముగా చూచిన దానితో సమానమని నాకు బోధించిరి. అప్పాసాహెబ్ కులకర్ణి. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరమున అప్పాసాహెబ్ కులకర్ణి వంతు వచ్చెను. అతడు ఠాణాకు బదిలీ అయ్యెను. బాలాసాహెబ్ బాటే అతనికి బాబా ఫోటోనిచ్చి ఉండెను. అతడు దానిని జాగ్రత్తగా పూజించుచుండెను. పువ్వులు, చందనము, నైవేద్యము బాబాకు నిత్యం అర్పించుచు బాబాను చూడవలెనని మిగుల కాంక్షించుచుండెను. ఈ సందర్భమున బాబా పటమును మనఃపూర్వకముగా చూచినచో బాబాను ప్రత్యక్షముగా చూచిన దానితో సమానమే అని చెప్పవచ్చును. దీనికి నిదర్శనము పైన చెప్పబడిన కథ. కులకర్ణి ఠాణాలో నుండగా భివంగి పర్యటనకు బోవలసి వచ్చెను. ఒక వారం రోజుల లోపల తిరిగి వచ్చుటకు అవకాశము లేకుండెను. అతడు లేనప్పుడు మూడవ రోజున ఈ దిగువ ఆశ్చర్యకరమైన సంగతి జరిగెను. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒక ఫకీరు అప్పా కులకర్ణి ఇంటికి వచ్చెను.
వారి ముఖలక్షణములు బాబా ముఖలక్షణములతో సరిపోయెను. కులకర్ణి గారి భార్యాబిడ్డలు వారి షిరిడీ సాయిబాబా గారా అని అడిగిరి. వారిట్లు నుడివిరి, లేదు, నేను భగవంతుని సేవకుడను. వారి ఆజ్ఞానుసారము మీ యోగక్షేమములు కనుగొనుటకు వచ్చి తిని. అట్లనుచు దక్షిణ అడిగాను. ఆమె ఒక రూపాయి ఇచ్చెను. వారొక చిన్న పొట్లముతో ఊదినిచ్చి దానిని పూజలో ఫోటోతో కూడా నుంచుకొని పూజించమనిరి. పిమ్మట ఇల్లు విడిచి వెళ్ళిపోయిరి. ఒక విచిత్రమైన సాయిలీలను వినుడు. బెవంగిలో తన గుర్రము జబ్బు పడగా అప్పాసాహెబ్ తన పర్యటన మానుకొనవలసి వచ్చెను. ఆనాటి సాయంకాలమే అతడు తిరిగి ఇల్లు చేరెను. ఫకీరు గారి రాక భార్య వల్ల వినెను. ఫకీరు గారి దర్శనము దొరకనందులకు మిగుల మనోవేదన పొందెను. ఫకీరుకు ఒక్క రూపాయి మాత్రమే దక్షిణగా నిచ్చుటకు ఇష్టపడకుండెను. తానే ఇంటి వద్దనున్నచో పది రూపాయలకు తక్కువ కాకుండా దక్షిణ ఇచ్చి ఉందుననుకొనెను. వెంటనే ఫకీర్ని వెతుకుటకే బయలుదేరెను. మసీదులోనూ తక్కిన చోట్లను భోజనము చేయకయే వారి కొరకు వెతికెను. అతనిని అన్వేషణ నిష్ఫలమయ్యెను. ఇంటికి వచ్చి భోజనము చేసెను. ముప్పై రెండవ అధ్యాయంలో ఉత్తకడుపుతో భగవంతుని వెదకరాదని బాబా చెప్పినది చదువరి గమనించవలెను. అప్పాసాహెబిచ్చట ఒక నీతిని నేర్చుకొనెను. భోజనమైన తరువాత చిత్రేయను స్నేహితునితో వ్యాహ్యాళికి బయలుదేరెను. కొంత దూరము పోగా నెవరో వారి వైపు త్వరగా వచ్చుచున్నట్లు కనిపించెను. వారి ముఖలక్షణములను బట్టి వారు తమ ఇంటికి పన్నెండు గంటలకు వచ్చిన వారే అని అనుకొనిరి. వెంటనే ఫకీరు చేయి చాచి దక్షిణ అడిగాను. అప్పాసాహెబు ఒక రూపాయినిచ్చెను. వారు తిరిగి అడుగగా ఇంకనూ రెండు రూపాయలిచ్చెను. అప్పటికీ అతడు సంతుష్టి చెందలేదు. అప్పాసాహెబు చిత్రే వద్ద నుండి మూడు రూపాయలు తీసుకొని ఫకీరుకు ఇచ్చెను. వారింకనూ దక్షిణ కావాలనిరి. అప్పాసాహెబు వారినింటికి రావలసినదిగా వేడుకొనెను. అందరూ ఇల్లు చేరిరి. అప్పాసాహెబు వారికి మూడు రూపాయలిచ్చెను. మొత్తము తొమ్మిది రూపాయలు ముట్టెను. అప్పటికీ సంతుష్టి చెందక ఫకీరు ఇంకనూ దక్షిణ ఇమ్మనెను. అప్పాసాహెబు తన వద్ద పది రూపాయల నోటు గలదనెను. ఫకీరు దానిని పుచ్చుకొని తొమ్మిది రూపాయలు తిరిగి ఇచ్చివేసి అక్కడి నుండి వెడలెను. అప్పాసాహెబు పది రూపాయలు ఇచ్చేదనను గనుక ఆ మొత్తమును తీసుకొని పవిత్రపరచిన పిమ్మట తొమ్మిది రూపాయలను ఇచ్చివేసెను. తొమ్మిది సంఖ్య చాలా ముఖ్యమైనది. అది నవవిధ భక్తులను తెలియజేయును. బాబా లక్ష్మీబాయి సిందేకు తొమ్మిది రూపాయల సమాధి సమయం ఇచ్చిరి. అప్పాసాహెబు ఊది పొట్లము విప్పి చూచెను. అందులో పువ్వు రేకులు లక్షింతలు ఉండెను. కొంతకాలము పిమ్మట బాబాను షిరిడిలో దర్శించినప్పుడు వారి వెంట్రుక ఒకటి చిక్కెను. అతడు ఊది పొట్లమును వెంట్రుకను ఒక తాయెత్తులో పెట్టి తన దండపై కట్టుకొనెను. అప్పాసాహెబు ఊది ప్రభావమును గ్రహించెను. అతడు మిక్కిలి తెలివైన వాడైనప్పటికీ నెలకు నలభై రూపాయలు మాత్రమే జీతము దొరుకుచుండెను. బాబా ఫోటోను ఊదిని పొందిన తరువాత నలభై రూపాయలకెన్నో రెట్లు ఆదాయము వచ్చెను. మంచి పలుకుబడియు అధికారము లభించెను. ఈ లౌకికమైన కానుకలేగాక దైవభక్తి కూడా వృద్ధియగుచుండెను. కావున బాబా ఊదిని పొందు భాగ్యము కలవారు స్నానము చేసిన పిమ్మట ఊదిని నుదుట రాసుకొని కొంచెం నీటిలో కలిపి బాబా పవిత్రమైన తీర్థముగా భావించి పుచ్చుకొనవలెను.
హరిభావ్ కర్నిక్. ఠాణా జిల్లా దహను గ్రామము నుండి హరిభావ్ కర్నిక్ అనునతడు పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంన గురు పౌర్ణమి నాడు షిరిడీకి వచ్చి బాబాను తగిన లాంఛనములతో పూజించెను. వస్త్రములు దక్షిణ సమర్పించెను. శ్యామ ద్వారా బాబా సెలవు పొంది మసీదు మెట్లు దిగెను. అప్పుడే ఇంకొక రూపాయి బాబాకు దక్షిణనివ్వవలెనని తోచి మసీదు మరల ఎక్కుచుండగా బాబా సెలవు పొందిన పిమ్మట తిరిగి వెనుకకు రారాదని విని ఇంటికి బయలుదేరెను. మార్గమధ్యమున నాసిక్లో కాలారాముని మందిరము ప్రవేశించి దర్శనము చేసుకుని వెలుపలకి వచ్చుచుండగా నరసింగ మహారాజ్ అను యోగి తన శిష్యులను విడిచి లోపల నుండి బయటకు వచ్చి హరిభావ్ ముంజేతిని పట్టుకొని నా రూపాయి నాకిమ్ము అనెను. కర్ణిక్ మిగులు ఆశ్చర్యపడెను. రూపాయిని సంతోషముగా నిచ్చి సాయిబాబా ఈ విధముగా తానివ్వ నిశ్చయించుకున్న రూపాయిని నరసింగ మహారాజు ద్వారా గ్రహించిననుకొనెను. యోగీశ్వరులందరూ ఒకటే అనియు ఏకాత్మభావంతో కార్యము లొనర్తురనియు ఈ కథ చెప్పుచున్నది. ముప్పది మూడవ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.